అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భరతానాం స్త్రీయ సర్వ అని ధృతరాష్ట్రుడు చెబుతున్నాడు. వీడికి మనసులో దుడుకు ఎందుకుందో, ద్రౌపది అలా దుఃఖపడుతూ ఉంటే అసలు మా వంశానికి చెందిన ఆడవాళ్ళందరూ దుఃఖించారు, పైకి బాధపడ్డారు, ప్రజలందరూ సరే సరే. సరే అనుశోచంతి నిత్యశః, ఆ జ్ఞాపకం వస్తే చాలు మన వాళ్ళు తలుచుకుని తలుచుకుని ఏడుస్తున్నారు. సరే అగ్నిహోత్రములను సాయంకాలము, ఇది మర్నాడు అన్నమాట, అప్పటికప్పుడు జరిగింది కాదు ఇది. సాయంకాలం అగ్నిహోత్రాలని రగులు పొలిపి హోమం చేద్దాం కదా అని వెళితే ఏమి చేసినా కానీ అవి అంటుకోలేదు అసలు అగ్నిహోత్రాలు, ఎంత ప్రయత్నం చేసినా అది. బ్రాహ్మణా కుపితాశ్చాసన్, బ్రహ్మిష్ఠులైనటువంటి మహర్షి తుల్యులైనటువంటి మహానుభావులు ఎవరిని కదిపినా కానీ భగ్గును మండుతాడేమో అన్నట్లుగా ఉన్నారట. వీళ్ళకి అందరికీ కూడా క్రోధంగానే ఉంది, ఇంత ధర్మం జరగనా అని చెప్పి. ద్రౌపద్య పరికర్షణ, అడవికి పంపించినందుకు కూడా వాళ్ళు ఏమంటం లేదు, ఆవిడ జుట్టు మీద చెయ్యేసి ఇక్కడికి లాక్కు రావాల్సినటువంటి పని ఏమొచ్చింది అని.
ఇలాగా ప్రళయ దుందుభి చండవాతం ఒక్కసారి మోగడం వీచడం ప్రారంభిస్తే ఎలా ఉంటుందో, ఆసీన్ నిష్ఠానకో ఘోర నిర్ఘాతస్య మహానభూత్, అలా వినిపించింది. అటువంటి ప్రచండ వాయువు వీచింది, జంఝామారుతం, పిడుగులు పడ్డాయి, ప్రజలందరూ కూడా హడిలిపోయారు. రథశాలల్లో కూడా దానంతట అది నిప్పు లేచి రథాలు తగులుపడ్డాయి ఏకంగాను, జెండాలు ఉన్న ఉన్నట్లుగా విరిగి పడ్డాయిట. విదురుడికి కబురు పెట్టాడు. దుర్యోధనునికి సంబంధించిన గూఢచారులు, ధృతరాష్ట్రునికి సంబంధించిన గూఢచారులు, వీళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకున్నారో లేరో. ఎందుకనంటే కొంతవరకు మాత్రమే కొడుకైనా ఇతడు చెబుతాడు, కొంతవరకు మాత్రమే తండ్రికైనా అతడు చెబుతాడు. వీళ్ళు పాండవుల యొక్క చెహరా ఎప్పటికప్పుడు వాళ్ళు తీస్తూనే ఉన్నారు. అంచేత కామ్యకవనంలో ఎక్కడికి వెళ్ళారో, ఎక్కడుంటున్నారో ఏమిటో ఈయనకి తెలుస్తూనే ఉన్నది. అందుకనే ధృతరాష్ట్ర మహారాజు గారు ఏమి చేశాడంటే విదురునికి కబురు పెట్టాడు. కబురు పెట్టి సుఖంగా కూర్చున్నట్ట. కాలక్షేపం అవ్వాలి కదా, ఇంట్లో కూర్చున్న వాడికి కాలక్షేపం అవ్వదు, కళ్ళు లేని వాడికి అసలు కాలక్షేపం అవ్వదు. అంచేతను కబుర్లు చెప్పుకుంటూ ఉండాలి. పైగానేమో బెంగ అక్కడికి ఉంది, ఏమవుతుందో ఏమిటోనో అని చెప్పి. కనుక అబ్బాయి విదురుణ్ణి కాస్త మంచి మాట అంటే బాగా మాట్లాడతాడు అని అనుకున్నాడు. శుక్రాచార్యుల వారికి ఉన్నంత తెలివి ఉందో నీకు, రాజనీతిలో నువ్వు శుక్రాచార్యుని అంతటి వాడవు అన్నాడు. ప్రజ్ఞాచితే భార్గవస్యేవ శుద్ధ, ధర్మము కూడా, ధర్మ సూక్ష్మము కూడా నీకు తెలిసినట్లుగా ఇంకొకరికి తెలియదు. దానికి తోడు కౌరవులు పాండవులు కూడా నీకు సమానులు, ఒకరి మీద ప్రత్యేకమైనటువంటి పక్షపాతాన్ని నీకేమీ లేదు. మరి ఇప్పుడు విషయం ఏమిటంటే పౌరులు మన మీద ప్రేమ చూపించాలి. అక్కడ జరిగింది ఏమిటంటే నానా తిట్లు తిట్టిపోశారు, నీతోటి వస్తాం, ఈ దుర్మార్గులు ఉన్న పట్టణంలో మేము ఉండం, నీతోటే మేము కూడా వచ్చేస్తాము అని ధర్మరాజు గారు కూడా వెళ్ళారు. ధర్మరాజు గారు మంచి మాటలు చెప్పబట్టి వీళ్ళు వెనక్కి తిరిగి వచ్చారు. ఇప్పుడు ఎలాగా జనాన్ని మళ్ళీ మన వైపు తిప్పుకోవడం? చూసారా, యుగములు మారినప్పటికీ కూడా ప్రభుత్వం బుద్ధులు అవే. ఏదో ఒక కారణంగా అన్పాపులర్ అయ్యాడు పరిపాలన చేసేటటువంటి వాడు. మళ్ళీ జనంలో పాపులారిటీ సంపాదించాలి. ఏం చేస్తే బాగుంటుంది? ఇది వరకు ఇంటికో గేదెని ఇస్తామని అన్నాం, ఇప్పుడు దున్నపోతును కూడా ఇస్తామని ప్రకటిద్దామా అని సలహా చేస్తాడు వాడు క్యాబినెట్ ని సమావేశపరిచి. ఆ విధముగా పౌరులకు మన మీద కోపం వచ్చింది కదా, పౌరుల్ని మన వైపు తిప్పుకోవడం ఎలాగ? పౌరాశ్చమే కథమస్మాన్ భజేరన్, పౌరులు నన్నే సేవించాలి, నా మీదే ప్రేమ చూపించాలంటే ఎలాగ సాధ్యం అవుతుందో అది నాకు చెప్పు అన్నాడు. తేచాప్యస్మాన్నోద్ధరేయు సమూలాన్ తత్వం బ్రూయా సాధు కార్యాణి వేత్సి.
మనల్ని వేళ్లతో సహా వాళ్ళు పెలగించి పారేయకుండా ఉండాలి. ఇదో భయం ఉంది ధృతరాష్ట్రుడికి. అసలు పరిపాలించేవాడికి, అకార్యములు చేసే ప్రతివాడికి ఈ భయం ఉంటూ ఉంటుంది ఎప్పుడూ కూడాను. వీడు చేసేది అకార్యములు. మొట్టమొదట పాండవుల్ని ఎలాగ వదిలించుకుందామా అన్న ఆలోచన వచ్చినప్పుడే ఒరే ఆ మాట తెలిస్తే చంపేస్తారా జనం అన్నాడు ధృతరాష్ట్రుడు. ప్రజలు మనల్ని చంపేస్తారు అని కూడా దుర్యోధనుడికి ప్రత్యేకించి చెప్పాడు. ఇప్పుడు కూడా వచ్చినటువంటి బాధ అదే, మనల్ని పెకలించి పారవేయకుండగా ప్రజలు మన మీద ప్రేమ చూపించాలంటే ఏం చెయ్యాలి అని. అంటే ఇక మీదట పాండవులను మర్చిపోయి మనల్నే సేవించేటట్లుగా ఏం చెయ్యాలో చెప్పు అని ఈయన గారి తాత్పర్యం. దానికి విదురుడు ఏమన్నాడంటే, మహారాజా అన్నాడు ముందర, నరేంద్ర త్రివర్గోయం ధర్మమూల. ధర్మమూల మనిషికి కావలసినటువంటివి ధర్మార్థ కామములు. మోక్షం అనేది ఇంకొంచెం పైమెట్టుకు సంబంధించింది. త్రివర్గం అంటే ఇవి మూడును, అవి బాగా ఇంకొంచెం ముందరికి వెళ్ళిన వాళ్ళకి కావలసినటువంటిది ఆ విషయం. ఈ మూడు కూడా, వీటి మూడింటికి కూడా మూలము ధర్మమే. ధర్మము సాధించాలన్నా ధర్మము ప్రకారమే సాధించాలి. ఆవును చంపి పాదరక్షలు దానం చేస్తానని అంటాడు అని అంటారే, ఇదిగో అలాగే పాదరక్షలు దానం చేస్తే పుణ్యం అన్నారట ఎవళ్ళు. అంచేత ఎలా వస్తుంది మరి పాదరక్షలు చవకగా రావాలి అంటే మన ఆవును తీసేసేయమని దాని చర్మంతో పాదరక్షలు కుట్టించి దానం చేద్దాము అన్నట్ట. అది దానం ధర్మమే కావచ్చును, కానీ అది మాత్రం పుణ్యము మాత్రం తీసుకుని రాదు. గోహత్యా పాతకం ఇంకా ఎక్కువది కనుక దానికంటే ఎక్కువ పాతకాన్ని తీసుకుని వస్తుంది కనుక. అంచేత ధర్మమైనప్పటికీ ధర్మబద్ధమైనటువంటిదే కావాలి. ధర్మార్థ కామములు మూడు కూడా ధర్మబద్ధములు అయినప్పుడే అవి శోభిస్తాయి, అయ్యే ఉండాలి. అది ముఖ్యమైనది. రాజ్యం కూడా ధర్మమూలం వదంతి అన్నాడు. ఎక్కడికి పెట్టాడో విదురుడు చూడండి. ఆయన గారు ఎలా వచ్చిందో వచ్చేసేసింది, ఇది మనకి ఉండడం ఎలాగా అని ధృతరాష్ట్రుడు అంటే ఆ ఎలా వచ్చిందన్న దాని మీదే అంతా ఆధారపడింది అన్నాడు విదురుడు. రాజ్యము కూడా ధర్మమూలమైనప్పుడే అది మనకి శోభిస్తుంది. ప్రజలు మనకి చెయ్యని ఎలా అంటారు అని కాదు ఆలోచించాల్సింది. మనం ఏం చెయ్యాలో అది చేస్తూ ఉంటే ఒకడు చెప్పక్కర్రాకుండా వాళ్ళంతటా వాళ్ళు చెయ్యి అంటారు. అంతేగాని మనము వాళ్ళు చెయ్యి అనేటట్లుగా మనం చెయ్యాలి అని అనుకుని వీడు చేయడం ప్రారంభిస్తే అది కాస్త ఒక్కొక్కప్పుడు వికటించవచ్చును, వాడు చెయ్యి అనకపోవచ్చును ఇంత అయిన తర్వాత. అంటే వాడు చెయ్యి అంటాడా అనడా అనేది కాదు, మనం చేయవలసింది చేస్తూ ఉంటే వాడంతటా వాడే చేస్తాడు. ఆ జేజేలు ఉట్టి జేజేలను మనం ఏం చేసుకుంటాం కనుక ధర్మే రాజన్ వర్తమాన స్వశక్త్య పుత్రాన్ సర్వాన్ పాహి పాండోసుతాంశ్చ.
నువ్వు ధర్మం విడిచిపెట్టకుండా ఉండి నీ కుమారులను చక్కగా రక్షించుకో, పాండు కుమారులను రక్షించు. ఇంతే, ఇంకా ఇంతకంటే ప్రజానురాగం పొందడానికి వేరే మార్గం ఏమీ లేదు. ఇప్పుడు ప్రత్యేకించి ధర్మాన్ని నువ్వు సవిశేషంగా ఆరాధించవలసిన అవసరం ఉన్నది. సభలో ద్రౌపదిని తీసుకుని వచ్చి అవమానించడం అనేది ఎప్పుడు జరిగిందో, మహాసభలో మోసం ఉపయోగించి పాండవుల రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడం ఎప్పుడైతే జరిగిందో, ఆహూయ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూర్చున్నటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళకి అపకారం చేయడం అనేది ఎప్పుడైతే జరిగిందో అప్పుడే ధర్మం కాస్త పోయింది. పోని వాడు ఏమైనా తుంటరా, వాడు ఎలాగా ఇంకొక జూదగాళ్ళ చేతిలోనైనా పెడతాడు, అది మనమైనా పుచ్చుకున్నాం అని చెప్పని అంటావా? సత్యసంధం, అంతటి మంచివాడు ఇంకొకడెవడూ లేడు, సత్యవాది ఇంకొకడెవడూ లేడు. ఆయన్ని తీసుకుని వచ్చాడు. ఇది దుష్ప్రణీతము, ఇది చాలా తప్పుగా అమలు పరిచారు మీరు దుర్వినీతిని. అంచేతని ఇది మీకు అరిగేటటువంటి విషయం కాదు. కనుక పాప విముక్తుడయ్యి నీ కుమారుడు ఈ లోకంలో వాడికి ఆయుర్దాయం ఉన్నంతకాలం సుఖంగా ఉండాలంటే, వాడికి ప్రతిష్ట రావాలి అంటే మళ్ళీ పాండవులకు రాజ్యం అప్పగించడం కంటే వేరే మార్గం ఏమీ లేదు. యశోన నశ్యేత్, ఇలా అయితేనే కీర్తి పోకుండా ఉంటుంది, బంధువులందరూ కూడా చీ అనకుండగా ఉంటారు. ఇలా గనక చెయ్యకపోతే ఇక ఏమీ కూడా మిగిలేది ఉండదు. ఇంకో మాట చెబుతున్నాను, నీ కుమారుడు మాత్రం దీనికి అంగీకరించడు, ఆ సంగతి కూడా నాకు తెలుసు. పుత్రం త్యజ ఇమం అహితం కులస్య హితం పరం నచ తత్వం చ కర్త ఇదంచ రాజన్ హితముక్తం నచేత్ త్వమేవం కర్త పరితప్తాసి పశ్చాత్. దీనికి అన్నింటికి ఒకటే విరుగుడు, ముందర దుర్యోధనుణ్ణి బహిష్కరించు, వాడిని విడిచిపెట్టేసేయి. గాంధారి కూడా చెప్పింది ఈ మాటని. అలాగ చేసి నువ్వు ధర్మాన్ని అనుష్ఠించిన నాడు అంతా కూడా సర్దుబాటు అవుతుంది. ఇలా నువ్వు చెయ్యవో పశ్చాత్తప్స్యసి, తరువాత నువ్వు బాధపడాల్సి వస్తుంది, పశ్చాత్తాపం నువ్వు చెందవలసి వస్తుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.